నేపాల్లో భారీ వర్షాల కారణంగా పోటెత్తుతున్న వరదతో మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలమవుతోంది. భారీ వర్షాల కారణంగా నేపాల్లోని ప్రాజెక్టుల నుంచి భారీగా నీరు విడుదల చేయడంతో యూపీలోని ఎనిమిది వందలకు పైగా గ్రామాలు జలమయమయ్యాయి. బహ్రైచ్, శ్రావస్తి, గోండా, బల్లంపూర్, అయోధ్య, అంబేద్కర్ నగర్, బారాబంకి, సీతాపూర్ తదితర జిల్లాలోని రెండు వందల యాభై గ్రామాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. లఖీంపూర్ ఖేరీలోని నూట యాభై గ్రామాలు, షాజహాన్పూర్లోని ముప్పై గ్రామాలు, బదౌన్లోని డెబ్బై గ్రామాలు, బరేలీలోని డెబ్బై గ్రామాలు, ఫిలిబిత్లోని రెండు వందల ఇరవై రెండు గ్రామాలను వరద నీరు చుట్టుముట్టింది. పూర్వాంచల్లోని బల్దియాలో వరదల కారణంగా పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. షాజహాన్పూర్లోకి వరద నీరు పోటెత్తడంతో ఢిల్లీ, లక్నో జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. హైవే మీద రెండున్నర నుండి మూడు గంటల వరకు మూడు అడుగుల వరకు వరద ప్రవహిస్తోంది. దీంతో రహదారిపై కార్లు, బైకులు, ఇతర చిన్న వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. మొరాదాబాద్, లక్నో రైళ్లను కూడా తక్కువ వేగంతో నడుపుతున్నారు.